వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మినీ మహానాడు వ్యక్తులందరికీ కూడాను, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు కూడాను, మహానాడులో మాట్లాడినప్పుడు కూడా, అంటే హైదరాబాద్లో నాకు అవకాశం వచ్చి మాట్లాడినప్పుడు కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అది అమలు జరిగాయి కూడాను, దానికి కూడా మేము సంతోషపడుతున్నాం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శంకర్రావు గారు నిన్న మన నియోజకవర్గం సంబంధించి ఏవైతే ముఖ్యమైన అంశాలు ఉన్నాయో దాన్ని ఒక మినిట్స్ రూపంలో రాయడానికి కొంచెం కృషి చేస్తాము అంటే, నాకున్న అవగాహన బట్టి, నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను మీటింగ్ అయితే చెప్పదలుచుకోలేదు. ఈరోజు నేను రాత్రంతా కష్టపడి రాసింది మీకు చదివి వినిపించేస్తాను. దాని ద్వారా మన ప్రజలకి, మన నాయకులకి, మన కార్యకర్తలకి అందరికీ ఉపయోగపడద్దని ఆశిస్తున్నాను. శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమంలో నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై తీర్మానం చేయుటకు పేర్కొనబడిన ఆమోదించడానికి ఒక ప్రయత్నం. ఒకటి, శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించడం. చాలా సంవత్సరాల నుండి పాలక వర్గాలు లేకపోవడం చేతను భారత రాజ్యాంగంలో ముఖ్యమైన ఘట్టాల్లోని పంచాయతీ మున్సిపల్ ఎన్నికలకు సకాలంలో ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదించడం. శ్రీకాకుళం మున్సిపల్ హెడ్ క్వార్టర్లో శ్రీ కోడిమూర్తి శ్రీ కోడి శ్రీరామూర్తి గారి స్టేడియం పనులు త్వరితగతిన పూర్తి చేయడం. అలాగే శ్రీకాకుళం పాత బ్రిడ్జి, డేనేడ్ బ్రిడ్జి ఏవైతే ఉన్నాయో గారమండలంలో నిర్మాణంలో ఉన్న వనిత బ్రిడ్జీలకు స్వాతంత్ర సమరయోధుల తాలూకా పేర్లు జాతీయ స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారంలో భారత సమాజాన్ని ముందుకు నడిపించిన వారి పేర్లతో ఆయా బ్రిడ్జిలకు నామకరణం చేయడం గురించి, శ్రీకాకుళం మున్సిపల్ కార్య మున్సిపల్ పరిధిలో గల నాగావళి నదిలో నిర్మించిన నిర్మించిన సగంలో ఆగిపోయిన సబ్ ఫెర్సన్ డయాకు నిర్మాణము తిరిగి ఆ పనులను పునరుద్ధరించడం, అక్కడ కరకట్ట నిర్మాణం లేకపోవడం చేతను అది కొట్టుకుపోయిందని సందర్భంగా మేము గుర్తు చేస్తూ, అదే కానీ కట్టకపోతే అది ఊర్లో కూడా నీరు వచ్చే అవకాశం ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాగే ఇలాంటి పరిధిలో నదీ పర్వాహక ప్రాంతాల్లో ఒక మూడు చోట్ల ఇలాంటివి కడితే ఒక హాఫ్ టీఎంసీ నీరు, ఎందుకంటే బేసిక్గా నేను మొదటి నుండి చెప్తున్నాను, ఆయన సివిల్ ఇంజనీర్ గారు, సివిల్ ఇంజనీర్ గారు కనుక ఈ తాలూకా నీరు దాంతో నిలబెట్టడం కూడా ప్రాధాన్యత తెలుస్తుంది. సో హాఫ్ టీఎంసీ నీరు నిలబెట్టే అవకాశాలు ఉన్నాయని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కార్పొరేషన్ పరిధి పెరిగినప్పుడు కూడా నీటి వసతులు, ఎందుకంటే ఏరు పక్కనే ఉంటుంది పొన్నాడ, వాళ్ళకి నీరు రాదు, తోటపల్లి నీరు రాదు, అలాంటి సమస్యలు ఉండకుండా ఉండడానికి ఇదొక సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
అలాగే శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ సాధ్యమైన త్వరలో ప్రారంభించడం, దానికి దగ్గరలో అంటే ఫ్లడ్కి ఆ ఏరుకి దగ్గరలో ఉన్న బ్రిడ్జ్ మన నిర్మాణం కనుక దానికి రిస్ట్రిక్షన్ వాళ్ళు రిటర్నింగ్ వాళ్ళు కట్టమని గౌరవ ఎమ్మెల్యే గారికి సూచించడం జరుగుతుందని సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అలాగే శ్రీకాకుళం మున్సిపాలిటీ పరిధిలో మురుగునీటి శుద్ధి చేయు ప్లాంట్ నిర్మాణం ఆగిపోయింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాలూకా పోస్టుతోని ఈ కార్యక్రమం ముందు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వాంబే కాలనీ, ఇందిరానగర్ కాలనీ శిథిలమైపోయిన చోట పునర్నిర్మాణ కార్యక్రమాల్ని చేయడము, అలాగే ఎయిటీ ఫీట్ రోడ్లో ప్రభుత్వ స్థలాల్లో రైతు బజార్ నిర్మాణం చేయడం, దీనివల్ల చుట్టుపక్కల ఉన్న ఇరవై వేల మంది ప్రజలకు నిత్యావసర వస్తువులతో పాటు కాయగూరలు అమ్మే అవకాశాలు రైతులకు ఉపయోగపడతాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. డీసెప్స్ పెట్రోల్ బంక్ దగ్గరలో, అలాగే శ్రీకాకుళం మున్సిపల్ పరిధిలో మున్సిపల్ కార్పొరేషన్ వారి కనీసం మూడు వందలు మందితో భోజనాలు ఏర్పాటు చేస్తున్న విధంగా ఒక హాల్ నిర్మాణం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. చనిపోయిన తర్వాత ఏవైనా కార్యక్రమాలు చేయాలంటే ఏ కళ్యాణ మండపం కూడా మాకు ఇచ్చే అవకాశం లేవని సందర్భంగా మనం చెప్తున్నాం. దీన్ని కూడాను మున్సిపాలిటీ పరిధిలోనే చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పిఎన్ కాలనీలో ఆ ప్రభుత్వ అధీనంలో ఉన్న ఒక ఎకరా నుంచి రెండు ఎకరాలు ఉన్న కారణంగా అందులో రైతు బజారు, కమిటీ హాలు ఏర్పాటు చేసి నాగావళి నది అవతల ఉన్న ఎటువంటి కట్టడాలు లేని కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భం చేస్తున్నాం. అలాగే రామలక్ష్మణ జంక్షన్ దగ్గర సులభ కాంప్లెక్స్ నిర్మాణం చేయట, ఈ జంక్షన్ పరిధిలో అనేక స్కూల్స్, కాలేజీలు, షాపింగ్స్ ఇక్కడ నుండి ఇచ్చాపురం వరకు ప్రజలు నిత్యం ప్రయాణం చేస్తున్నారు కనుక అటువంటి చోట నిర్మాణం చేయాలని భావిస్తున్నాం. ఎంతో మంది మేధావులు, ఉద్యోగులు, జిల్లాలను నడిపిస్తున్న నాయకులు తయారు చేసిన దేశ విదేశాల్లో పేరు తీసుకొచ్చిన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, ఆర్ట్స్ కాలేజీలో హాస్టల్ భవన నిర్మాణం పునర్నిర్మించడానికి ప్రయత్నం చేయాల్సిందని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగినుల కోసం ముప్పై సంవత్సరాల క్రితం నిర్మాణం జరిగిన స్థలంలో కొత్త నిర్మాణము అంటే హాస్టల్ అండి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కొత్త నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాం. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఒక నిర్మాణం చేస్తే ఉద్యోగినులకు వారికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మగవారు కూడా కట్టాలని కోరుకుంటున్నాం. ఆర్టీసీ కాంప్లెక్స్ లో ప్రయాణికుల సౌకర్యార్థం డార్మెంట్ నిర్మించాలని కోరుకుంటున్నాం. ఎస్సీ ఎస్టీ పిల్లలకు ప్రైవేటు స్కూల్లో ఇరవై శాతం ప్రభుత్వం ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా వాళ్ళకి వచ్చే స్కూల్స్లో ఇప్పుడు అవకాశం రాకుండా పోతుంది. దానికి కారణం ఏంటంటే మనకి రేషన్ కార్డులు నిత్యము కూడాను చేర్పు మార్పు లేని కారణంగా ఈరోజు అప్లై చేయడానికి తొంభై రోజులు పడుతుంది కనుక దాన్ని కొంచెం ప్రణాళిక చేస్తూ ఆ పిల్లలకు అవకాశం కల్పించాల్సిందిగా ప్రభుత్వం వారికి మీ ద్వారా కోరుకుంటున్నాం. అలాగే రైతుల కోసం నాగావళి వంశధార పరివాహక ప్రాంతాల్లో ఉన్న వరదగట్ల నిర్మాణము, అనునిత్యం ఉన్న నీరు పారే బట్టిలో పిచ్చి మొక్కలు, గుర్రపు డొక్కలు మట్టిని తీసి చివరకు ఎకరా వరకు నీరు అందించడం, ఎరువులు, మందులు సకాలంలో రైతులకు అందివ్వడం, గార శ్రీకాకుళం రూరల్ మండలంలో మున్సిపల్ పరిధిలో సుమారు వెయ్యి మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల రెండు గొడాన్స్ని ఆయా పరిధులు నిర్మించడం, వంశధార నాగావళి పరివాహక ప్రాంతాలు గల చెరువులను గొలుసుకొట్టు విధానంలో నీరుని నిల్వ చేసి ఆ చెరువు గట్టులను పరిష్కరం చేయడం, ఒప్పంగి దాటిన తర్వాత మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్న చెరువుని పర్యాటకపరంగా ఒక చెరువులో చిన్న హోటల్ నిర్మించాలని కోరుకుంటున్నాం. కళింగపట్నంలో ఫిషింగ్ హార్బరు, తీర ప్రాంతాలు ఎక్కువగా ఉన్న కారణంగా మత్స్యకారులకు అభివృద్ధి కొరకు ప్రత్యేకమైన residential schools, marine engineering college, అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా గతంలో వారు కమ్యూనిటీ హాల్ను శాంక్షన్ చేయడం జరిగింది. దాని స్థానంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్న స్థలమును కమ్యూనిటీ భవనం నిర్మించవలసిందిగా కోరుతున్నాం. ఎస్సీ వర్గీకరణ చేసినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. గత టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల పేదలందరికీ అన్ని పథకాలు అమలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళల కోసం ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తగా తయారు చేయుటకు కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం మద్దతు తెలుపుతున్నాం. పీ ఫోర్ విధానం, పీ ఫోర్ విధానంలో కూడాను పదివేల రూపాయలు ఫీజు కట్టుకోలేక ప్రభుత్వం తరఫు నుంచి వచ్చిన ఫ్రీ మెడికల్ సీట్ను వదులుకున్నారు బలగలో ఒక ఎస్సీ మహిళ పాప. మళ్ళీ మెడికల్ సీట్ కావాలి రావాలి అనుకుంటే అది సాధ్యపడదు. కోటి రూపాయలు ఇస్తే కానీ దొరకని సీటు పదివేల రూపాయలకి పాపం కోల్పోయింది. ఈ పీ ఫోర్ విధానంలో అలాంటి పిల్లలు మనం చేర్చుకుంటే భవిష్యత్తులో పిల్లలందరూ బాగుపడతారని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. యువతకు మంచి భవిష్యత్తు, మంచి విద్యను అందించే ఏర్పాట్లు చేయడానికి అభినందిస్తున్నాం. రేషన్ కార్డులు మార్పులు, చేర్పులు, పెన్షన్ విధానము, రేషన్ కార్డుల యొక్క ప్రజలు అనేది నిరంతరం ప్రక్రియను తీసుకొస్తుందిగా కోరుతున్నాం. జవాన్ పార్క్ నిర్మాణం శాంతినగర్ కాలనీలో ఏర్పాటు చేయాలని ఎంపీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. కళింగ కాలనీకి సంబంధించి ప్రభుత్వం తరఫు నుంచి ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేస్తుందిగా కోరుతున్నాం. గ్రామాల్లో నిలిచిపోయిన గవర్నమెంట్ భవనాల్లో జిఎస్టి అంటే గ్రామ సచివాలయము, అలాగే మన రైతు భరోసా కేంద్రాలని పూర్తి చేయడం, అలాగే ఎస్సీ ఎస్టీ పిల్లలకి వసతి సౌకర్యాలు మెరుగుపరచడం, పెండింగ్ లో ప్రభుత్వ కళ అనా అందరం మర్చిపోతున్నాం. నర్సింగ్ కళాశాల నిర్మాణం కోసం నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అన్న ఎమ్మెల్యే గారు వెళ్ళి గట్టిగా చెప్పబట్టి కొంత పురోగతి వచ్చిందని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే గుర్రాన్ని కొని పళ్ళాన్ని విడిచిపెట్టేశారు. అక్కడ రిమ్స్ కట్టి ఇక్కడ నర్సింగ్ కాలేజ్ మర్చిపోయారు. ఆ నర్సింగ్ కాలేజ్ కూడా పూర్తి చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎలిమెంటరీ స్కూల్ విధానంలో తెలుగు, ఇంగ్లీష్ మీడియంని చేయాలి. తర్వాత మేకలు, పుళ్ళు మాంసం అభివృద్ధి చేయ కార్యక్రమాల్లో మోడర్న్ కలెబరీని సెంటర్ని ఏర్పాటు చేస్తుందిగా కోరుకుంటున్నాం. ఇలాంటి అవకాశం నాకు కల్పించినందుకు అంటే ప్రధానమంత్రి పవర్ సప్లై దాన్ని కూడా అన్ని విధాలుగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. రెండోది వర్గీకరణ ఎంత అవసరమో లాస్ట్ మాట, అది వర్గీకరణ ఎంత అవసరమో లాస్ట్ మాట. డిఎస్సి మనం పెడితే మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది అప్లై చేస్తే ఎస్సీ ఏ కేటగిరీలో అంటే రెల్లి ఉపకులాల వాళ్ళు కేవలం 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 నాలుగు జిల్లాల్లో పదమూడు మంది అప్లై చేశారంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత లాస్ అయిందో ఈ విధానికి మనం తెస్తున్నాం. అంటే అంత ఎడ్యుకేషన్ ముందర తీసుకెళ్లే అవకాశాలు నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుండి తీసుకొస్తున్నారు కనుక మేము ఆయనకి మనసు పూర్తిగా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. కనుక ఈ ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కల్పించేసి మన శంకరన్న గారికి రాబోయే రోజుల్లో కూడా ఉన్నతమైన స్థానం ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thanks. అలాగే.